ఇప్పుడు మీరు వింటున్న కాలర్ మైక్ వచ్చేసి యూబాంద్ అనమాట. ప్రస్తుతానికి నేను ఎన్టీఆర్ కాంప్లెక్స్ Vijay Electronics దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ sound system ఒకటి పర్చేస్ చేయడానికి వచ్చాం అనమాట. ఈ రోజుల్లో అంతా పార్టీ బాక్స్ అంటున్నారు కదా, సో పార్టీ బాక్స్ అయితే ఒకటి పర్చేస్ చేయడానికి వచ్చాం. సో చూపిస్తాను దాని సౌండ్ అది ఎలా వస్తుందో. చాలా బాగా నచ్చింది. దాని స్పీకర్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట, ఎందుకంటే ఎయిట్ ఇంచెస్ తీసుకోదలుచుకోలేదు. సో ఓవరాల్ గా కాస్ట్ కూడా కాస్త ఇటు అటుగా అనిపించి ఫైనల్ గా అలా అలా చేసి హై రేంజ్ కే వెళ్ళిపోయాం. సో అదే తీసేసుకుంటున్నాం, ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది. సో మీకు చూపిస్తాను చూడండి.
So friends, plywood music system అయితే తీసుకోబోతున్నాం. One eighty watts fifteen inches woofer అనమాట. అండ్ ఇంకా ఫైనల్గా ఇదే తీసేసుకుందామని డిసైడ్ అయిపోయాం. చూడటానికి కొన్ని అయితే చూసాము. ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. ఏంటి ట్వెల్వ్ ఇంచెస్లో ఉన్నాయి, టెన్ ఇంచెస్లో ఉన్నాయి, ఈవెన్ ఎయిట్ ఇంచెస్లో కూడా కూడా ఉన్నాయి. ఇప్పుడు బాక్స్ అయితే బయటకు తీయటం జరిగింది. సో అన్బాక్స్ అయితే చేస్తున్నాం. తీసుకునేదేదో భారీ వస్తువే తీసేసుకోవాలని ఫైనల్గా డిసైడ్ అయ్యామన్నమాట. నచ్చేసింది. సో ప్రస్తుతానికి నేనైతే విజయ్ ఎలక్ట్రానిక్స్లో ఉన్నాను, ఎన్టీఆర్ కాంప్లెక్స్. వావ్, పార్టీస్కి అయితే కేక్ అనమాట. తర్వాత మ్యూజిక్ సిస్టమ్ అదంతా పెట్టి వినిపిస్తాను నేను మీకు. సో ఈ రకంగా అయితే ఉంది. అది చూశారు కదా, నాకు తెలిసి ఇది టూ ఫీట్ హైట్, సుమారుగా టూ ఫీట్ ఏమో ఉంటుంది. సో ఎల్ఈడీలు కూడా చాలా బాగున్నాయి. లైటింగ్ ఇలా ఫ్రంట్ లైటింగ్ వస్తుంది. ఇది మీరు కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. వావ్, వెరీ నైస్. మామూలుగా లేదు, కేవు కేక. ఫిఫ్టీన్ ఇంచెస్ డ్రైవర్ అంటే స్పీకర్ అనమాట. ఓ అల్లాడిచ్చేస్తుంది సౌండ్. నేను కనీసం టెన్ మీటర్స్ దూరంగా వచ్చేసాను. ఏంటి Vijay Electronics దగ్గర ఉన్న ఎన్టీఆర్ కాంప్లెక్స్లో. Okay, very nice. So friends చూశారు కదా, కేక్ అనమాట, అల్లాడిచ్చేసింది set. Fifteen inches speaker beat చూశారు కదా, చాలా బాగుంది. ఫైనల్గా ఇదే తీసేసుకున్నాం, నచ్చేసింది. సో మీకు కావాలనుకుంటే కొనుగోలు చేయండి.
మైకులు రెండు ఇచ్చారు, కార్డ్లెస్ మైక్స్. చాలా బాగుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది, వెయిట్ కూడా ఉందన్నమాట, చాలా వెయిట్ గా ఉంది ఇది. రెండు మైకులు అయితే ఇస్తారన్నమాట. ఇలాంటి చూసారు కదా, మామూలుగా లేదు ఇది సెట్. ఇంకా బ్యాక్ వచ్చేసి మీకు కొన్ని సెట్టింగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీరు రకరకాల యూఎస్బి కార్డులు అయితే పెట్టుకోవచ్చు, మెమరీ కార్డు, అలాగే ఇక్కడ ఎస్డి ఎంఎంసి కార్డు అని ఉంది, యూఎస్బి కూడా ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు. దాని తర్వాత మోడ్లు ఇక్కడ ఉన్నాయి, రికార్డ్ ఉంది. ఇట్లాగా మీరు చాలా వరకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రీవియస్, స్కాన్, నెక్స్ట్ ఇట్లాగా ఉన్నాయి. ఇది వచ్చేసి గిటార్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మైక్ వన్, మైక్ టూ అని అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుందేమో కార్డ్లెస్ మైక్. ఇది కేబుల్ తో వస్తది కదా మైక్, అదైతే ఇక్కడ గుచ్చుకోవాలన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పవర్ ఇన్పుట్ అన్నమాట, ఏసీ పవర్ ఇన్పుట్. ఇది వచ్చేసి డిసి ట్వెల్వ్ వోల్ట్స్ ఇన్పుట్. ఇక్కడ మీకు ఛార్జింగ్, బ్యాటరీ ఛార్జింగ్ వచ్చేసి లో ఏంటి ఛార్జ్ అవుతుంది, అలాగే ఫుల్ అయింది ఇక్కడ మీకు చూపించేస్తుంది. వాల్యూమ్ ఉంది ఏంటి, ఇది మెయిన్ వాల్యూమ్. ఇది ఇక్కడ వాల్యూమ్ చూపెట్టిందేమో మీకు ఈ మైక్ వాల్యూమ్ అన్నమాట. ఇది ఎకో, ఇది వచ్చేసి డిలే, ఇది ట్రిబుల్ ఉంది చూడండి, ట్రిబుల్ బాస్, ఇది ట్రిబుల్, ఇది బాస్. ఇది వచ్చేసి మైక్ అన్నమాట. ఎం అనేసి ఉన్నాయన్నీ నాకు తెలిసి మైక్ ట్రిబుల్, మైక్ బాస్. ఇది ఏంటి, ఇది ట్రిబుల్, ఇది బాస్, ఇది మెయిన్ వాల్యూము. సో ఇది వచ్చేసి పవర్ స్విచ్ అన్నమాట. పవర్ ఆన్ ఆఫ్ అవుతాయి చూడండి, లైన్ అనేసి ఉంది. సో ఇది ఆన్ చేయంగానే మీకు ఇట్లాగా ఆన్ అయితే అయిపోతుంది, ఆఫ్, ఇది ఆన్. సో ఇది వచ్చేసి మీకు ఈ ఎల్ఈడి పవర్ ఆన్ ఆఫ్ ఇది. ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ ఆన్ చేస్తాను చూడండి. సో గాయ్స్, గ్రీన్ లైట్ అంతా ఎల్ఈడి కలర్ కలర్ఫుల్ గా ఉంది కదా. మీరు మెయిన్ స్విచ్ ఆన్ చేయాల్సి ఉంటది, పవర్ స్విచ్. అది చేసిన తర్వాతే మీరు L E D light power on off చేసుకోవచ్చు. సో కలర్ కలర్స్ గా చేంజ్ అవుతుంది కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడైతే చేంజ్ చేస్తున్నాను. ఇది ప్రస్తుతానికి లైన్ అనేసి ఉంది. మోడ్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ క్లిక్ చేస్తే బ్లూటూత్ కనెక్షన్ అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక ఫోన్ తో ఈ డివైస్ కి పేరు అయితే చేశాను. నేను మీకు దాని సౌండ్ వినిపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఒక మన యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ ని అయితే ఇక్కడ ప్లే చేయబోతున్నాను, వినండి. ముందుగా పేరు చేసినప్పుడు ఇక్కడ ఈ వాల్యూమ్ ఉంటది కదా, ఎప్పుడు కూడా లోలోనే పెట్టుకోండి. కాస్త ఏంటి లోలోనే ఉండాలి. సడన్ గా పిల్లలు ఎవరైనా తిప్పేసి వాల్యూమ్ కంట్రోల్ ని ఫుల్ గా పెట్టేశారనుకోండి, ఒక్కసారి వాల్యూమ్ వస్తే ప్రాబ్లం వచ్చేస్తది. అందుకని ఎప్పుడు కూడా మాస్టర్ వాల్యూమ్ ని లోలోనే ఉండాలి. దాని తర్వాత పెంచుకోవచ్చు. ఇదంతా కేవలం ఒక పాయింట్ మీదే ఉంది. ఇది చూడండి, ఇక్కడ వరకు ఉంటేనే ఈ రకంగా సౌండ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, లోన క్లోజ్డ్ రూమ్ లో చూశారు కదా, జస్ట్ ఎంత టూ పాయింట్స్ అనుకుంటా. టూ పాయింట్స్ తోనే ఈ రూమ్ లో, ఈ చిన్న రూమ్ లో ఏమవుతుందంటే వాల్యూమ్ విపరీతంగా వచ్చేస్తుంది. ఇక పెంచితే మామూలుగా ఉండదు.
సో దీనికి ఏం చేశాడంటే ఇక్కడ బాస్ ట్రిబుల్ ఇచ్చాడు అనమాట. మనం బాస్ తగ్గించేసుకుంటే బీట్ తగ్గిపోతుంది. ఇక్కడ బాస్ ఇచ్చాడు కదా, బీట్ తగ్గిపోద్ది. ట్రిబుల్ ఎంత కావాలంటే పెట్టుకోవచ్చు, లేదా ట్రిబుల్ తగ్గించేసేయాలనుకుంటే ట్రిబుల్ ని తగ్గించేసుకోవచ్చు. గజ్జల్ లాంటి సౌండ్లు తగ్గిపోతాయి అన్నమాట. పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. ఏంటి గజ్జల్ గజ్జలు అన్నది పెరుగుతుంది. అలాగే ఇది బాస్, ఇది బాస్ కూడా పెరుగుతుంది. బీట్ మీరు నార్మల్ గానే పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. వీటిని ఏం చేయాలంటే మీరు అతిగా కూడా బాస్ని పెట్టుకోకూడదు, డిస్టర్బెన్స్ వస్తుంది. ఒక రేంజ్ లో మీరు వాడుకోవచ్చు. ట్రిబుల్ ని కానీ బాస్ ని కానీ ఒక రేంజ్ లో వాడుకుంటే మీకు ఆడియో అవుట్పుట్ క్యాక్ వస్తుంది అనమాట. సో ఈ రకంగా మీరు సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది నేను తగ్గించినా పెంచినా కానీ ఏం తేడా రావటం లేదు. ఎందుకు రావటం లేదు అంటే ఇది వచ్చేసి ఎం బాస్ అని ఉంది, అంటే మైక్ కి సంబంధించిన బాస్ ట్రిబుల్స్ అన్నమాట. ఇవి ఇవి మైక్ కి సంబంధించిన, ఇది మైక్ వాల్యూమ్ అన్నమాట. సో దానికి వర్తిస్తాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, విన్నారు కదా, ఆడియో చాలా బాగుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే వెళ్ళి కొనుక్కోవచ్చు. మన విజయవాడలోని ఎన్టీఆర్ కాంప్లెక్స్ లో Vijay Electronics ఉంటది, షాప్ నంబర్ ఫార్టీ వన్. అక్కడే మేము పర్చేస్ చేసాం. చిన్న చిన్నవి చూసాం అనమాట మొదట్లో, ఇది తీసుకోవాలా అది తీసుకోవాలని. ఫస్ట్ ఎయిట్ ఇంచెస్ స్పీకర్ ఇది చూసాం, ఎయిట్ నుంచి టెన్కి వెళ్ళాం, టెన్ నుంచి ట్వెల్వ్కి వెళ్ళాం. ఫైనల్ గా ఫిఫ్టీన్ ఇంచెస్ they తీసేసుకున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పార్టీలకు కానీ లేకపోతే ఎక్కడైనా స్పీచ్ మాట్లాడుకుంటుంటారు కదా, ఒక హండ్రెడ్ మెంబర్స్ లేకపోతే టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు కూర్చొని వింటున్నారు అనుకోండి, ఏంటి అలాంటి చోట ఇది చాలా బాగా పనిచేస్తుంది. మేము చిన్న సైజు చూసాం అనమాట ఐదు వేలలో అట్లాగా. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే కేవలం ఒక యాభై మంది వరకు పనిచేస్తుందండి, దాన్ని మించి సౌండ్ అవుట్పుట్ రాలేదన్నారు.
ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఇట్లాంటిది మన వైర్లెస్ మైక్ యూజ్ చేయాలనుకోండి, యూట్యూబర్స్ వాడుతుంటారు కదా, సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ సాకెట్ని అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఒకటి టూ ఆర్సీఏ. ఇటువైపు చూడండి, female three point five mm jack ఉంది. సో దీన్ని ఏం చేస్తారంటే మీరు తీసుకుని వెళ్ళి ఇక్కడ దీన్ని గుచ్చేసుకోవాలన్నమాట. ఇట్లాగా ఆక్సిన్ అని వచ్చింది కదా, దీన్ని గుచ్చేసుకున్న తర్వాత మీరు ఇదిగోండి ఇలాంటిది తీసుకొని వచ్చి ఇక్కడ three point five mm pin ఉంది కదా, three point five mm pin ఏంటి ఈ పిన్ని తీసుకుని వెళ్ళిపోయి దీంట్లో గుచ్చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లాగా చూడండి,
కూర్చుండిపోయింది. ఇప్పుడు నేను మైక్ మాట్లాడతాను. ఇక్కడ మైక్ కనెక్ట్ అయింది చూసారా, మైక్ ఇలా గ్రీన్ కలర్లో వెలుగుతూ ఉంటుంది. మైక్ కనెక్ట్ అయింది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇప్పటి వరకు బ్లూటూత్లో ఉంది కదా, బ్లూటూత్ నుంచి మోడ్ని మార్చాలన్నమాట. హలో హలో లైన్ వచ్చింది చూసారా, ఆ లైన్లో అయితే ఆడియో వస్తుంది అన్నమాట. ఇక్కడ ఈ లైన్ అని ఉంటే కనుక మీకు ఆడియో వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఈ మన దీంతో అయితే మాట్లాడుతున్నాను. కావాల్సి వస్తే దీని మీద నెమ్మదిగా క్లిక్ చేసి చూస్తా చూడండి, మీకు అర్థం అవుద్ది. Hello check check mic check, hello one two three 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 two one, hello hello mic check. ఈ యూనిట్ ఇది దగ్గరగా ఉంది కాబట్టి మీకు గుయ్యి అనేసి సౌండ్ అయితే వస్తుంది. సో కాస్తంత దూరం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సచిన్ ఇచ్చేవి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వీల్స్ అయితే ఇచ్చారనమాట. ఈ కింద నేలకైతే టచ్ అవ్వవు అసలు. ఏంటి ఇలా ఉంటుంది స్టడీగా, మీకు బాక్స్ కదలను కూడా కదలదు. మీరు ఎప్పుడైనా లాక్కొని వెళ్ళాలి అనుకున్నప్పుడు కాస్తంత ఇలా అంటే చాలు, వీల్స్ టచ్ అవుతాయి అన్నమాట. అలాగా తీసుకుని వెళ్ళిపోవటం, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అలా తీసుకుని వెళ్ళిపోవటం.